Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈరోజు ఫిబ్రవరి 15 బంగారం వెండి ధరలు నిన్నటితో పోల్చితే స్థిరంగా ఉన్నాయని తెలుస్తుంది. యుఎస్ డాలర్లో కదలికలు, వడ్డీ రేటు అంచనాలు, మొత్తం ఆర్థిక అనిశ్చితతో సహా ప్రపంచ సంకేతాలకు సున్నితంగా కొనసాగుతున్నాయని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. దేశీయ మార్కెట్లో ఈ రోజుల 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 1,57,750 రూపాయల ధర పలుకుతుంది. అదే 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకి 1,44,600 రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇకపోతే 18 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకి 1,18,310 రూపాయలుగా కొనసాగుతుంది. ఇకపోతే దేశంలోని ప్రధాన నగరాలు, పట్టణాల్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,58,840 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,45,600 రూపాయలుగా ఉంది. ఇక ముంబైలో 24 క్యారెట్ల బంగారం ధర 1,57,750 రూపాయలు, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,44,600 రూపాయలుగా ఉంది. ఇక అలాగే ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,57,900 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,44,750 రూపాయలుగా ఉంది. ఇక అలాగే కోల్కతా, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,57,750 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,44,600 రూపాయలుగా ఉంది. ఇప్పుడు చెప్పిన బంగారం ధరలన్నీ ఉదయం 8 గంటల లోపు అందిన సమాచారం మేరకు మాత్రమే. ధరలు ప్రతి క్షణం మారవచ్చు. ఒకవేళ మీకు బంగారం వెండి ధరల లేటెస్ట్ అప్డేట్ గురించి తెలుసుకోవాలంటే 8955664433 అనే మొబైల్ నెంబర్కు మిస్డ్ కాల్ ఇస్తే బంగారం వెండి ధరల latest update news మీకు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.